రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు జరుగుతున్నందున పారిశ్రామికవేత్తల మీద, పెట్టుబడిదారుల మీద విపరీతమైనటువంటి దాడులు జరుగుతున్నటువంటి ప్రస్తుత తరుణంలో ఈ రాష్ట్రం వదిలి చాలామంది పారిశ్రామికవేత్తలు పారిపోతున్నారు కదా. మీ కూటమి నేతలు వాటాలు, కమిషన్లు ఇవ్వకపోతే వాళ్ళని చితక బాదుతున్నారు కదా, అక్రమ కేసులు పెడుతున్నారు కదా, పరిశ్రమల మీద దాడులు చేస్తున్నారు కదా, రాష్ట్రంలో భయానక వాతావరణం ఉంది కదా. ఇట్లాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారిని చూసి ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తారా చెప్పండి? ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు గారిని చూసి వస్తారా? పెట్టుబడులు పెడతారా? మీకు కమిషన్లు ఇవ్వాలి, నెల నెల మామూళ్ళు కట్టాలి, లారీ ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్ట్స్ మీకే ఇవ్వాలి, ఇవ్వకపోతే వాళ్ళ మీద దాడి చేస్తున్నారు కదా. ఇంకా పెట్టుబడులు ఎలాగొస్తాయి? ఇంకా పెట్టుబడులు ఎలాగొస్తాయి? చంద్రబాబు నాయుడు గారి సమాధానం చెప్పండి. ఈ రాష్ట్రంలో చాలామంది పారిశ్రామికవేత్తలు పారిపోయిన సంఘటనలు ఉన్నాయి కదా, బెదిరింపులు, బ్లాక్మెయిల్కి, దాడులకి గురైన సంఘటనలు ఉన్నాయి కదా, కోకొల్లలు ఉన్నాయి. అందులో కొన్ని ఉదాహరణలు చెప్తాం మేము, మీరు కూడా బాగా తలకెక్కించుకోండి. ప్రజలకి ఇంకా మాయ మాటలు, అబద్ధాలు చెప్పమాకండి, చెప్పమాకండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయ కక్ష సాధింపులో భాగంగా ప్రముఖ అంతర్జాతీయ సిమెంట్ కంపెనీ వికాట్లో పూర్తి స్థాయి డైరెక్టర్ అయినటువంటి బాలాజీ గోవిందప్ప గారిని లిక్కర్ స్కామ్లో ఇరికించారా లేదా? వికాట్ కంపెనీ యూరప్లో చాలా పేరు పొందిన కంపెనీ, నూట అరవై ఐదు సంవత్సరాల చరిత్ర ఉంది చరిత్ర ఉంది పదివేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు. భారతీ సిమెంట్స్లో ఆ కంపెనీకి యాభై ఒక్క శాతం వాటా ఉందనే కదా మీరు గోవిందప్ప గారిని అక్రమంగా, అన్యాయంగా, అసలు సంబంధం లేనటువంటి వ్యక్తిని లిక్కర్ స్కామ్లో ఇరికించారు. అసలు ఈ రాష్ట్రంతో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ సంబంధం లేనటువంటి వ్యక్తిని మీరు కేసుల్లో ఇరికిస్తే విదేశాల నుంచి పెట్టుబడులు వస్తాయా? ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరుగుతుందా? జగన్మోహన్ రెడ్డి గారి మీద రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే కదా మీరు గోవిందప్ప గారిని అన్యాయంగా లిక్కర్ స్కామ్లో ఇరికించారు. ఇంకా యూరప్ లాంటి దేశాల నుంచి పెట్టుబడులు ఎలా వస్తాయి?
సజ్జన్ జిందాల్ గారిని ఒక సినిమా హీరోయిన్ని అక్రమ కేసు పెట్టించి ఆయన వేధింపులకి గురి చేయడం మూలంగా కదా కడపలో స్టీల్ ఫ్యాక్టరీని విరమించుకొని ఆయన మహారాష్ట్రలో మూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టారు. సజ్జన్ జిందాల్ గారిని వేధింపుల మాట వాస్తవం కాదా? మీ వేధింపుల వలన మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయి మహారాష్ట్రకి వెళ్ళిన మాట వాస్తవం కాదా? వాస్తవం కాదా? అట్లాగనే తాడిపత్రిలో ఆదినారాయణ రెడ్డి గారు అల్ట్రా సిమెంట్స్ మీద దాడులు చేయడం వాస్తవం కదా? చెప్పండి. తాడిపత్రిలో ఆదినారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు దాడులు చేయడం నిజం కాదా? ఆయన లారీలు సీజ్ చేయించిన మాట వాస్తవం కాదా? ముడి సరుకుని సరఫరా చేసేటువంటి టిప్పర్లని అక్కడ ఉండేటువంటి సిఐ సురేష్ బాబు గారితో అల్ట్రాటెక్ కంపెనీ లారీల్ని సీజ్ చేయించిన మాట నిజమా కాదా? ఇంకా పెట్టుబడులు ఎలా వస్తాయి? గండికోట రిజర్వాయర్ ఆధారంగా చేపట్టినటువంటి అదానీ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఈ అంశంలో కూడా ఈ అంశంలో కూడా ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సోదరులు మంది మార్బలంతో విధ్వంసం చేస్తే ఇంకా పెట్టుబడులు ఎలాగొస్తాయి? పల్నాడు జిల్లాలో పిడుగురాళ్ల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారు దందాలు సాగిస్తున్న మాట వాస్తవం కదా? అంజనీ సిమెంట్స్, భవ్య సిమెంట్స్ మీద ఆయన ఇష్టానుసారం దాడులు చేస్తున్న మాట నిజం కాదా? ప్రతి బస్తాకి కప్పం కట్టాలని వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ ఆ కంపెనీ కొన్ని రోజులు మూతపడేలాగా వేధింపులకు గురి చేసిన మాట నిజమా కాదా? చెప్పండి, నిజమా కాదా? అట్లానే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శ్రీకాకుళంలో యూబీ బీర్ల ఫ్యాక్టరీని కూటమి నేతలు అలజడి సృష్టించారు లేదా? అక్కడ బీజేపీ ఎమ్మెల్యే నది నడికుదిటి ఈశ్వరరావు ప్రతి నెల కప్పం కట్టాలి, లారీకి వెయ్యి రూపాయలు నాకు డబ్బులు ఇవ్వాలి, ప్రతి నెల కోటిన్నర రూపాయలు నాకు మామూలు ఇవ్వాలని డిమాండ్ చేసిన మాట నిజమా కాదా? చెప్పండి. ప్రపంచంలోనే స్పిరిట్స్ తయారు చేసే కంపెనీల్లో ప్రముఖమైనది యూబీ అనేది అందరికీ తెలిసిన మాట. మరి ఆ కంపెనీ రెవెన్యూనే పదివేల కోట్ల ఉంటుంది, యాభై వేల మంది ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. అట్లాంటి కంపెనీని కమిషన్లు ఇవ్వాలి, ప్రతి నెల కప్పం కట్టాలి అని వేధింపులు గురి చేస్తే చంద్రబాబు నాయుడు గారు మీ హయాంలో పెట్టుబడులు వస్తాయా?
అలాగనే జాతీయ రహదారుల ప్రాజెక్టుల కోసం ఎంపీ సీఎం రమేష్ అలాగే ఆదినారాయణ రెడ్డి వర్గీయులు కొట్టుకున్నారా లేదా? కర్రలతో రాళ్లతో దాడులు చేసుకున్నారా లేదా? ఇట్లాంటి భయం భయానక వాతావరణం ఉంటే పెట్టుబడులు ఎలా వస్తాయి? పెట్టుబడులు ఎలా వస్తాయి? దాల్మియా సిమెంట్స్ తీసుకున్నా, my home cements తీసుకున్నా, ఇవన్నిటి మీద మీరు పగ సాధించట్లేదా? వాళ్ళ ఇబ్బందులు గురి చేయట్లేదా? వాళ్ళ గనులు తవ్వుకోనియకుండా, ఉత్పత్తి చేయనీయకుండా మీరు అడ్డుకోవట్లేదా? చెప్పండి. My homes కింద టీవీ నైన్ లాంటి మీడియా సంస్థ కూడా నడుస్తుంది. వాళ్ళని ఏదో విధంగా లొంగ తీసుకోవాలి అనేటువంటి ఒక కుట్రపూరిత కోణంతోనే కదా మీరు my homes cement కంపెనీని కూడా అనేక ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. అట్లాగనే తాడిపత్రిలో ఎల్ఎన్టీ సిమెంట్ కంపెనీకి ఫ్లై యాష్ సరఫరా చేయడానికి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అట్లాగనే ఆదినారాయణ రెడ్డి గారు పట్టుబట్టి పెద్ద ఎత్తున గొడవ చేస్తే ఆ పంచాయతీ చంద్రబాబు నాయుడు గారు మీ దగ్గరికే కదా వచ్చింది. అట్లాంటి భయంకరమైన భయానకమైన వాతావరణం ఉంటే రాష్ట్రానికి పెట్టుబడులు ఎలా వస్తాయి? మీ ఎమ్మెల్యేలు కంపెనీల మీద, పారిశ్రామికవేత్తల మీద దాడులు చేసి కప్పం కట్టమని బెదిరిస్తున్న మాట నిజం కాదా? మీరు అవన్నీ కప్పిపుచ్చి ఎవరిని మోసం చేస్తారు?